రాష్ట్ర ప్రభుత్వం అందించే సౌకర్యాలు విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు అన్నారు. మంగళవారం ఫిరంగిపురంలోని సెయింట్ ఆన్స్, సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం అందించిన విద్యా సామగ్రి కిట్లు కూటమి నాయకులు విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తెచ్చి ఉన్నత స్థాయిలో నిలవాలని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరంలో హై స్కూల్గా రూపొందింది. ఇప్పటికీ.
పైకి రండి. మాబు సుభాని గారు.
పూర్ణ గారు, జ్యోతి గారు. ఆ తర్వాత రాష్ట్ర పార్టీ బీసీసీ గారు బాబు బాబు ఇవ్వండి. తర్వాత అప్పారావు గారు, మండల పార్టీ అధ్యక్షుడు రావాలి. ఇంకెవరు? తెనాలి రాజు గారు, రమేష్ గారు. తర్వాత జనసేన కోటేశ్వర గారు, దివ్య.
నైన్త్ క్లాస్ వాళ్ళు 10 మంది.